Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేపట్టి ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో అడ్మినిస్ట్రేషన్ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మరియు ఇతర నాయకులు మాట్లాడారు. పీపీపీ పేరుతో పది మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని విరమించుకోవాలని, నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రభుత్వమే స్వయంగా నిర్వహించాలన్నారు.
మాది కాదు ఇది. ఏదున్నా మా పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీ తీసుకొచ్చినారు కాబట్టి వాటిని ప్రైవేట్ పరం చేయొద్దండి, ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఈ రోజు దాన్ని తీసుకుపోయి ప్రైవేట్ పరం చేసి వాళ్ళంతా లాభాలు పొందుతామనేది కాదు కావాల్సిండేది. అంటే ప్రజలు లాభాలు పొందాల, ప్రభుత్వం కాదు పొందాల్సిండేది, ప్రజలకి లాభం రావాల. ప్రజలకు అన్ని విధాలుగా వాళ్ళు అనుకున్న టార్గెట్ చేరాల వాళ్ళు అనేది జగన్మోహన్ రెడ్డి ఆశయం. కాబట్టి దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి విజన్ వ్యక్తి కాబట్టి పదిహేడు కాలేజీలు తీసుకొచ్చినాడు. మళ్ళా పద్నాలుగేళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు ఒక్కటి చెప్పండి, గుర్తు గుర్తుండేది ఒక్కటి చెప్తే చాలు. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినారు, రైతులకి ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తెచ్చినాడు, ఎన్ని రకాలుగా రైతుల పరంగా కూడా అన్ని అన్ని విధాలుగా సహకార సహకారాలు అందించినారు, పేదల పరంగా స్పందించినాడు, మైనార్టీలు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినాడు. ఏది చెప్పుకున్నా కూడా రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్తారు కానీ అమ్మఒడి కార్యక్రమం తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఈ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అన్ని విధాలుగా అన్ని ఆలోచించి ఆ ప్రభుత్వం చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం ఏముంది, ఉండిని ఊడగొట్టుకుంటుంది, ఇంటింటి రైస్ వేస్తే ఊడగొడుతుంది, ఆరోగ్యశ్రీ నీరు గారుస్తా ఉంది, అమ్మఒడిని పేరు మార్చి తల్లి వందనం అని చెప్పి అది నీరు గారుస్తా ఉంది, మరి పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తా అది గారుస్తా ఉంది, బస్సు ఉచితంగా ఇచ్చినారు కాబట్టి ఎక్కడ పోయలేదు, కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి పరిమితం చేసిన పరిస్థితి ఉంది. అదే సిలిండర్లు మూడు ఇస్తామనేది ఇప్పటి వరకు ఎంతవరకు ఇరా, మళ్ళీ ఏ రక మళ్ళీ అన్ని రకాలుగా సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది, రేట్లు పెరుగుతా ఉన్నాయి, పదహైదు వేల ఐదు వందల కోట్లు కరెంట్ ఛార్జీలు పెంచినారు. ఏం చెప్పాలా వీళ్ళ ఈ ప్రభుత్వం గురించి? ఈ పద్దెనిమిది ఏళ్ళ పద్దెనిమిది నెలల్లోనే పద్దెనిమిది నెలల్లోనే ఐదు లక్షల రెండు లక్షల కోట్లు అప్పు చేసినాడు చంద్రబాబు నాయుడు. ఎవరి కోసం చేసినాడు? ఎంతసేపు ఉన్నా రాజధాని కావాలంటాడు. ఎందుకంటే రాజధాని అక్కడ ఏంటంటే బాగా అన్ని విధాలుగా ఆదాయాన్ని పొందొచ్చు అని చెప్పేసి ఆలోచన వాళ్ళకి. చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఆలోచనకి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వేరే. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటాడు, ఇక్కడ ఎంత చేసినా అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా అప్పుడు కమిటీ తీర్మానం ఇచ్చింది, దీనికి ఇక్కడ వేస్ట్, ఇక్కడ పని చేయదని చెప్పేసి. మళ్ళీ ఈ విధంగా ఉన్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మళ్ళీ మనం మెడికల్ కాలేజ్ తీసుకొస్తే ప్రైవేట్ పరం చేస్తామంటారు. ఇంక ఇవే కాదు, ఇప్పుడు ఉండే టూరిజం కూడా ప్రైవేట్ పరం చేస్తానంట. మళ్ళీ ఎందుకు చేస్తామో అర్థం కాలే. మళ్ళీ ఏది కూడా స్కీమ్ సక్రమంగా అందిలే. మరి డబ్బులన్నీ ఎక్కడ పోతాయో తెలీదు. జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల ఆదాయాన్ని ప్రజలకు ఇస్తే మళ్ళీ ఇక్కడ వీళ్ళు ఏమి ఇవ్వకుండానే ఇక్కడ పోతున్నాయో తెలియదు. మళ్ళీ అప్పులు చేస్తారు. వర్గాల వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరూ పేదోళ్ళు కాదు వాళ్ళు.
వాళ్ళు కూడా కష్టపడి చదువుకొని వాళ్ళు కూడా ఎంబీబీఎస్ చదవాలా అనేది ఆలోచన ఉంటారు కదా. ఆ పరిస్థితిలో మనం మెడికల్ కాలేజ్ అడిగిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు, దానికి ఫలితం ఉండాలి కదా. మెడికల్ కాలేజ్ ఇస్తాము ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేట్ పరంగా చేస్తామంటే ఉపయోగం ఏముంది? ఇప్పుడు ఇంతమంది కష్టపడుతున్నారు కదా మనం తీసుకొచ్చింది, మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎందుకు? ఇంతమంది కర్నూలు పోవాలా పరిస్థితి రారాదు, ఈడే ఏదైనా కానీ మంచి జరగల పేదలకు అని చెప్పేసి ఆలోచనే అడిగిన వెంటనే ఇమీడియట్ గా శాంక్షన్ చేసి ల్యాండ్ కొని అరవై ఎకరాలు కొని డబ్బు ఇచ్చేసి అంత చేస్తే మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేట్ పరం చేస్తామంటే ఎంతైనా మంచిదే అని చెప్పేసి ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఈరోజున ఈ ప్రభుత్వం మా దగ్గర లేదని చెప్పడము ఎంతవరకు సబబని ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వారికి ఈ రోజున వైద్య విద్య అందరి దాక్షగా ఈ రోజున చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో మనకు మెడికల్ కాలేజ్ రావటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఈరోజు మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వైద్య విద్యే కాకుండా ముఖ్యంగా బోధనా ఆసుపత్రులు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఈరోజు రావటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు నర్సింగ్ కాలేజ్ అయితేనేమి, అనస్థెటిక్ అయితేనేమి, డిప్లొమాటిక్ అంటే ఇలాంటి రకరకాల కోర్సులు ఈరోజు బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు పీపీ విధానం తీసుకురావటువంటిది ఎంతవరకు సబబని ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిలుపు ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ కూట ప్రభుత్వం సంపద సృష్టిస్తా అని చెప్పి ఈ రోజున కేవలం ఐదు వేల ఐదు వేల కోట్ల రూపాయలు వీళ్ళు ఈ రోజున బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదల వైద్యానికి ఈరోజు నిర్వీర్యం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించేటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము విన్నవించడం జరుగుతూ ఉంది. నా పేరు డాక్టర్ మధుసూదన్, కర్నూలు నంద్యాల జిల్లా లోకల్ బాడీ ఎమ్మెల్సీ.
ఈరోజు మన రాష్ట్ర వైఎస్ఆర్ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు, అలాగే ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే సాయిబ్ గారి పిలుపు మేరకు, అలాగే మన ఎమ్మెల్సీ మన్సూర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆదోనిలో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చినామంటే ఒకసారి ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు. ఈరోజు ఎందుకు కానీ ఇంతగా కలుస్తున్నారని చెప్పి ప్రజలు కూడా ఆలోచన చేసే పరిస్థితి ఈరోజు ఎంతైనా ఉంది. ఈరోజు ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ గారు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయనటువంటి దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీని స్థాపించి రెండు వేల ఇరవై ఐదులో నేను తప్పకుండా ప్రజలకు నేను అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
మళ్ళీ ఆ రోజు ఆ మాట ప్రకారం దాదాపుగా రెండు వేల ఇరవై మూడులోనే మళ్ళీ ఈ మెడికల్ కాలేజీ ఫౌండేషన్ వేస్తూ దాదాపుగా ప్రతి ఒక్క నియోజకవర్గంలోన దాదాపుగా పదిహేడు నియో మెడికల్ కాలేజీలో దాదాపుగా sixty to seventy percent complete అయినాయి. మళ్ళా మన దురదృష్టమేమో కానీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పి ఒక నిశ్చయంతో ఒక కుట్ర పన్ని ఈరోజు కూటమి ప్రభుత్వము ప్రజలకు అన్యాయం చేస్తూ పేద బడుగు బలహీన వర్గాలకు కూడా ఈరోజు ఆలోచన చేస్తున్నారు. ఎందుకు గాను ఈ